జనసేన పార్టీ అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ పై మరియు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కుటుంబంపై అసభ్యమైన పదజాలంతో సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్న వారిని కఠినంగా శిక్షించాలని ఆల్ ఇండియా కాపు ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు గొర్రెపాటి అర్జునరావు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా సోమవారం నాడు ongole తాలూకా police స్టేషన్లో ఆల్ ఇండియా కాపు ఫెడరేషన్ ఆధ్వర్యంలో సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టులు పెడుతున్న వారిపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేయడం జరిగింది. ఆల్ ఇండియా కాపు ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు గొర్రెపాటి అర్జునరావు మీడియాతో మాట్లాడుతూ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ని తమ రాజకీయ లబ్ధి కొరకు jagan వద్ద మెప్పు పొందేందుకు ఆయన వ్యక్తిత్వాన్ని హాస్యం చేస్తూ పవన్ కళ్యాణ్ కుటుంబ సభ్యులను మరియు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వారి కుటుంబ సభ్యులను అసభ్యకరమైన పదజాలంతో సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్న ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాసరావు, సినీ నటి శ్రీరెడ్డి, మాజీ మంత్రి జోగి రమేష్, సినీ రచయిత పోసాని కృష్ణమురళి మీద చర్యలు తీసుకోవాలని ongole తాలూకా police స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగిందని పేర్కొన్నారు. పవన్ కళ్యాణ్పై వ్యక్తిగత విమర్శలు చేయడం వల్ల కాపుల మనోభావాలు దెబ్బతిన్నాయని పేర్కొన్నారు. గత ప్రభుత్వంలో ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని, ఇప్పుడు తప్పకుండా వారిపై చర్యలు తీసుకోవాలని, లేకుంటే రెండు తెలుగు రాష్ట్రాల్లోని కాపులందరూ ఐక్యమై ఉద్యమం చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో All India Kapu Federation general secretary Chennakesavanaidu, Kapu యువజన నాయకులు గొర్రెపాటి సుబ్బారావు, కందుకూరి సాయి, గోపంశెట్టి దుర్గా, తోటా రామారావు, అరిగా చలమయ్య, చందు, ఠాగూర్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
గత ప్రభుత్వ హయాంలో అధికార మదంతో కొంతమంది వారి ఇష్టం వచ్చినట్లుగా వీళ్ళని చెప్పరాని బండబూతులతో తిట్టడం జరిగింది. వారి వ్యక్తిత్వ హననం కూడా చేయటం జరిగింది. చట్టపరంగా విడిపోయిన పవన్ కళ్యాణ్ గారి భార్యల గురించి కూడా నానా విధమైన యాగీలు చేయటం జరిగింది. వారి ప్రతిష్టకు భంగం కలిగే విధంగా, అదేవిధంగా యావత్తు కాపులో కానీ మనోభావాలు దెబ్బతీసే విధంగా వీళ్ళంతా ప్రయత్నం చేశారు. మేము గతంలోనే వీళ్ళ మీద రిపోర్ట్ ఇవ్వటం జరిగింది. కానీ గత ప్రభుత్వ హయాంలో రిపోర్ట్ తీసుకోలేదు. వారిలో ముఖ్యంగా సినిమా యాక్టర్ శ్రీరెడ్డి, ఆమె చిరంజీవి గారిని, పవన్ కళ్యాణ్ గారిని, వారి భార్యలను, వారి బిడ్డలను అనేక రకమైన బూతు మాటలతోటి వాళ్ళని ప్రతిరోజు సోషల్ మీడియా ద్వారా ఎక్కడో ఉండి తిట్టడం జరుగుతుంది. అదేవిధంగా పోసాని కృష్ణమురళి అనే సినిమా రైటర్ కూడా ఇష్టం వచ్చిన బండబూతులతోటి ఇంకా ఎవరెవరితోటి అక్రమ సంబంధాలు ఉన్నాయని పవన్ కళ్యాణ్ గారిని, ఆయన వ్యక్తిత్వాన్ని, ఆయన ప్రతిష్టను దెబ్బతీసే విధంగా ఇతను మాట్లాడటం కూడా జరిగింది. అతనిపై కూడా రిపోర్ట్ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా జోగి రమేష్ అనే మాజీ మంత్రి తన మంత్రి పదవి కోసం jagan గారి మెప్పు కొరకు పవన్ కళ్యాణ్ గారిని ఇష్టం వచ్చేట్టుగా జోకరు, బ్రోకరు, ఇంకా అనేక రకాలుగా మాట్లాడటం జరిగింది. అదేవిధంగా చంద్రబాబు గారిని, లోకేష్ గారిని తిట్టడం జరిగి చంద్రబాబు ఇంటి మీదకి దాడికి వెళ్ళాడు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఆఫీసు మీద కూడా దాడికి వెళ్ళడం జరిగింది. అందువల్ల అతనిపై కూడా కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా టెక్కలి ఎమ్మెల్సీ దువ్వాడ సీను అనే ఆయన ఆయన ఏదో శ్రీరామచంద్రుడు అయినట్లుగా పవన్ కళ్యాణ్ గారి ముగ్గురు భార్యల గురించి రకరకాలైన కామెంట్లు చేస్తూ రింగులోకి వస్తే నాకౌట్ చేస్తాను, పవన్ కళ్యాణ్ని రెండు దెబ్బలు కొట్టి చంపేస్తానని శపథాలు చేస్తున్నాడు. వీళ్ళందరూ అనరాని మాటలతోటి వీళ్ళ వ్యక్తిత్వ హననం చేస్తున్నారు. దీనంతా చూసి యావత్తు రాష్ట్ర రెండు రాష్ట్రాల్లో ఉన్న కాపులోకం యొక్క యావత్తు కాపులోకం యొక్క మనోభావాలు దెబ్బతిన్నందువలన మేము ఈ రిపోర్టు ఆల్ ఇండియా కాపు